ప్రపంచంలో సైన్స్కి అంతుచిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయి. బర్ముడా ట్రయాంగిల్లో ఓడలు మాయమైపోతాయి, ఈజిప్ట్ పిరమిడ్లలో కరెంట్ లేకుండానే వెలుగొస్తుంది. కానీ వాటన్నింటికంటే ఆశ్చర్యకరమైన, భయానకమైన ప్రదేశం ఒకటి మన భారతదేశంలోనే ఉంది. అక్కడడుగు పెడితే మీ స్మార్ట్ వాచ్ పనిచేయదు, మీ ఫోన్లోని జీపీఎస్ దారి చూపించదు. అంతెందుకు, మనిషి మెదడు కూడా అక్కడ మామూలుగా పనిచేయదు. సాధారణ మనిషి అక్కడికి వెళ్తే అయితే పిచ్చోడైపోతాడు, లేదా దేవుణ్ణి చూసిన జ్ఞాని అయిపోతాడు. అమెరికాకు చెందిన నాసా శాస్త్రవేత్తలు తమ అత్యాధునిక పరికరాలతో ఆ చిన్న గుడి దగ్గరికి ఎందుకొచ్చారు? ప్రపంచం మొత్తంలో కేవలం మూడే మూడు చోట్ల ఉన్న ఆ అదృశ్య శక్తి మన హిమాలయాల్లో ఎందుకు దాగుంది? స్వామి వివేకానందుడి దగ్గర్నుండి హాలీవుడ్ స్టార్స్ వరకు అందరూ ఆ గుడికే ఎందుకు క్యూ కడుతున్నారు? ఆ గుడిలో ఉన్నది దేవుడా, ఏలియన్సా, లేక సైన్స్ ఊహించని శక్తి ప్రవాహమా? ఈరోజు ఎస్వీటీ రహస్యలో ఆ మిస్టరీ డోర్స్ ఓపెన్ చేద్దాం. జాగ్రత్త, ఈ నిజం తెలిసాక మీరు ప్రపంచాన్ని చూసే విధానం మారిపోతుంది.
మీరు మొదటిసారిగా మన ఛానల్కొచ్చుంటే ఆలస్యం చేయకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకన్ ప్రెస్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం.
ఉత్తరాఖండ్లోని అల్మోరా, అక్కడ కొండల మీద సముద్రమట్టం నుంచి రెండు వేల మీటర్ల ఎత్తులో ఉంటుంది కసర్దేవి ఆలయం. పైకి చూస్తే ఇది చాలా సాదాసీదాగా చిన్న రాతిగుడిలా కనిపిస్తుంది. కాని దీని చరిత్ర కొన్ని వేల సంవత్సరాల నాటిది. పంతొమ్మిది వందల అరవైలలో అమెరికా, యూరోప్ నుండి వచ్చిన హిప్పీలు ఇక్కడ టెంట్లేసుకొని ఉండేవారు. వాళ్ళీ ప్రాంతాన్ని క్రాంక్స్ రిడ్జ్ అని పిలిచేవారు. అంటే పిచ్చివాళ్ల కొండ అని అర్థం. ఎందుకో తెలుసా? అక్కడ కొన్ని రోజులు ఉన్నవాళ్లకి వింత అనుభవాలు ఎదురయ్యేవి. కొంతమంది గాలిలో తేలుతున్నట్టు ఫీలయ్యేవారు. ఇంకొంతమందికి రాత్రిపూట ఆకాశంలో వింత లైట్లు, ఎవరో పిలుస్తున్నట్టు శబ్దాలు వినిపించేవి. అక్కడికి వెళ్లిన బాబ్ డిలన్ లాంటి పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా ఆ ఎనర్జీని తట్టుకోలేకపోయారు.
ఈ విషయాలన్నీ విని ఇది మూఢనమ్మకం అనుకుని కొట్టిపారేయకండి. ఎందుకంటే రంగంలోకి దిగింది సాక్షాత్తు నాసా. కొన్నేళ్ల క్రితం నాసా శాస్త్రవేత్తలు ఇక్కడికి వచ్చి పరిశోధనలు చేస్తే వాళ్ల ఫ్యూజులెగిరిపోయాయి. భూమి చుట్టూ అంతరిక్షంలో సూర్యుడి నుండి వచ్చే ప్రమాదకరమైన రేడియేషన్ని ఆపడానికి ఒక రక్షణ కవచం ఉంటుంది. దాన్నే Van Allen Belt అంటారు. అది ఎక్కడుండాలి? ఆకాశంలో, అంతరిక్షంలో ఉండాలి. కానీ షాకింగ్ ట్విస్ట్ ఏంటంటే ఆ Van Allen Belt Kasar Devi గుడి దగ్గర నేలమీదే ఉంది. అవును, మీరు విన్నది నిజమే. ప్రపంచంలో ఇలాంటి ప్రదేశాలు మూడే ఉన్నాయి. పెరూలోని మచ్చుపిచ్చు, ఇంగ్లండ్లోని స్టోన్హెంజ్, మన కసర్దేవి. ఈ మూడు ప్రదేశాల కింద ఒక భారీ Geo Magnetic Field ఉంది. అంటే ఇక్కడ భూమికి ఒక సొంత కరెంటుంటుంది. అందుకే ఇక్కడ జీపీఎస్ పనిచెయ్యదు, పక్షులు కూడా దారి తప్పుతాయి. సైన్స్కి ఇప్పుడే తెలిసింది, కానీ మన ఋషులకు వేల ఏళ్ల క్రితమే తెలుసు. ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ మనిషి శరీరం మీద ఎలా పనిచేస్తుందో తెలిస్తే గూస్బంప్స్ వస్తాయి. సాధారణంగా మనం మేల్కొని ఉన్నప్పుడు మన మెదడు బీటా స్టేట్లో ఉంటుంది. అంటే గందరగోళంగా, ఆలోచనలతో బిజీగా ఉంటుంది. కానీ కసర్దేవి క్షేత్రంలో అడుగుపెట్టగానే ఆ అయస్కాంత శక్తి వల్ల మన మెదడు తీటా లేదా ఆల్ఫా స్టేట్లోకి మారిపోతుంది. అంటే గాఢ నిద్రలో ఉండే ప్రశాంతత మెలకువగా ఉన్నప్పుడే వస్తుంది. అందుకే పద్దెనిమిది వందల తొంభైలో స్వామి వివేకానంద ఇక్కడికి వచ్చారు. ఆయన ఇక్కడ ధ్యానం చేస్తున్నప్పుడు ఆయనకు కాస్మిక్ కాన్షియస్నెస్ కలిగిందట. అంటే ఈ ప్రపంచం, మనిషి, దేవుడు వేరువేరు కాదు, అంతా ఒకే శక్తి అని ఆయనకు సాక్షాత్కారమైంది. నాసా పరికరాలు లేని కాలంలోనే మన యోగులు ఆ శక్తిని గుర్తించారు. అందుకే అక్కడ అమ్మవారి గుడి కట్టారు. ఇంకో మిస్టరీ ఏంటంటే ఈ మూడు ప్రదేశాలు పెరూ, యూకే, ఇండియా ఒకే రేఖ మీద జియోగ్రాఫికల్ అలైన్మెంట్ ఎలా ఉన్నాయి? వేల సంవత్సరాల క్రితం ఇంటర్నెట్ లేని రోజుల్లో ఈ మూడు దేశాల ప్రజలు ఒకే రకమైన ఎనర్జీ పాయింట్స్ని ఎలా గుర్తించారు? కొంతమంది థియరీ ప్రకారం ఇవి ఏలియన్స్ లేదా గ్రహాంతరవాసులకు ల్యాండింగ్ స్పాట్స్ అట. వాళ్ల స్పేస్షిప్స్కి కావాల్సిన మ్యాగ్నెటిక్ ఎనర్జీ ఇక్కడే దొరుకుతుందా ఏమో, ఆ అమ్మవారికే తెలియాలి. సైన్స్ దీన్ని Van Allen Belt అనొచ్చు, కాని భక్తులు దీన్ని అమ్మవారి శక్తి అంటారు. పేరేదైనా అక్కడ ఉన్న పవర్ మాత్రం నిజం. కసర్దేవి మిమ్మల్ని పిలిస్తే తప్ప మీరక్కడికి వెళ్లలేరట. బహుశా ఈ వీడియో మీ దాకా వచ్చిందంటే ఆ తల్లి ఆశీర్వాదం మీమీద ఉందేమో, ఆమె పిలుపు మీకు వినిపించేదేమో.
ఫ్రెండ్స్, మన సనాతన ధర్మం సైన్స్ కంటే వెయ్యి అడుగులు ముందే ఉంది. మన దేశంలో ఇలాంటి అద్భుతాలు చూసి మీకు గర్వంగా అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఆ కసర్దేవి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ కామెంట్స్లో జై మాతాది అని కామెంట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ఎన్నో దాగి ఉన్న రహస్యాలను నేను వెలికితీసి మీ ముందుకు తెస్తాను. ప్లీజ్ SVT రహస్యను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ గంట సింబల్ని కొట్టడం మర్చిపోకండి. ధర్మో రక్షతి రక్షితః. జై హింద్.
ఫ్రెండ్స్, ఏ వీడియో ద్వారా మీకు ఏమైనా కొత్త విషయాలు తెలుసుంటే కింద కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.